సక్రమంగా పనిచేయడం చేతకాదా? ఫ్యాన్లు, లైట్లు లేకుండా డిప్యూటీ కలెక్టర్లను ఎలా కూర్చోబెట్టాలి? చేతకాకపోతే చెప్పండి, నేను చేయించుకుంటా. డిఆర్ఓ, ఏవో పైన ఆగ్రహం వ్యక్తం చేసిన జిల్లా కలెక్టర్. కనీస సౌకర్యాలు కూడా కల్పించకుంటే ఎలా? మిమ్మల్ని కూడా ఇలాగే కూర్చోబెట్టి పని చేయిస్తే చేస్తారా? మీకు చేతకాకపోతే చెప్తే నేను చేసుకుంటాను కదా అంటూ జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా డిఆర్ఓ, కలెక్టరేట్ ఏవోలపైన ఆగ్రహం వ్యక్తం చేశారు. సోమవారం పీజీఆర్ఎస్ ఆడిటోరియంను కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా ప్రాంగణంలో ఏర్పాటు చేసిన రెవెన్యూ క్లినిక్లను పరిశీలించారు. అనంతరం ఆడిటోరియం హాల్లో విద్యుత్ సౌకర్యం, లైట్లు లేకపోవడం, అంతా బూజు ఉండడం గమనించిన కలెక్టర్ సౌకర్యాలు లేకపోవడంతో అసంతృప్తి వ్యక్తం చేశారు. ఫ్యాను, లైట్లు లేకుండా డిప్యూటీ కలెక్టర్లను ఎలా కూర్చోబెట్టాలి? చేతకాకపోతే చెప్పండి, నేను చేయించుకుంటా అంటూ జిల్లా కలెక్టర్ రాజకుమారి డిఆర్ఓ రామ్ నాయక్, ఏవో సుభాకర్లపైన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా సౌకర్యాలు కల్పించాలని హెచ్చరించారు.
బాబు, ఇది మీరు ఏంటి రెగ్యులర్గా పిటిషన్స్? కూర్చోండి, కూర్చోండి, మీ పని చేయండి. ఎందుకు నిలబడతారు?
సార్, మేడం పిలుస్తున్నారు సార్. అంటే కౌంటర్ దగ్గర ఉన్నారు, రెవెన్యూ క్లినిక్.
ఫ్యాన్స్ ఎందుకు తిరగట్లేదు? పెడితే ఎలా అవుతుంది? ఇది రెవెన్యూనా? రిజిస్ట్రేషన్ దగ్గర ఎంతమంది ఉన్నారు ఇక్కడ? రిజిస్ట్రేషన్ దగ్గర ఎన్ని ఎన్ని కాదు, రెవెన్యూ దగ్గర అప్పుడు అప్పటి నుంచి ఒక రెండు కౌంటర్లు పెట్టి లేదు, అక్కడే మరో కొంతమంది అర్థమైందా? రెవెన్యూనే చేయాలని లేదండి, అక్కడ డెవలప్మెంట్ దీని పక్కన ఏంటి?
లబ్ధిదారులు కూర్చోడానికి అది కూడా లబ్ధిదారులు
ఉం? ఆ పక్కన ఏంటి?
ఫిజికల్ హ్యాండిక్యాప్ బోర్డు బోర్డు లోపల పెట్టారు.
అది ఎక్కడ బోర్డు ఏది? బోర్డు పెద్దది పెట్టాలి. అలాంటిది
ఈ వీక్ ఈ వీక్ అంతా
డిఆర్ఓ గారితో కోఆర్డినేట్ చేసుకుని పెద్దది పెట్టాలా? ఇక్కడే డిఎంఎన్ హెచ్ఓని పీజీడిఆర్డి అని ఇక్కడే చెప్పాను కదా. వాళ్ళ స్టాఫ్ ఎందుకు?
డిస్ట్రిక్ట్ ఆఫీసర్ కూర్చోవడానికి ఏం పని డిస్ట్రిక్ట్ ఆఫీసర్ బోర్డు పెద్దది ఉండాలా? ఇప్పుడు మీకు అర్థమైందా ఎండ ఎక్కువ వస్తుంది? అతనికి చెప్పారా ఎప్పుడు బిగించుతాడు? నెక్స్ట్ మండే ఇదంతా ఉండకూడదండి. ఫ్రంట్ షేడ్ దించాలి, ఎండ పడకూడదు. వెనక పెట్టేశారా? అది
వెనకలైతే అయిపోయింది. ఇంకా పైన
పెట్టాక కూడా మళ్ళీ మీరు ఎందుకు అది కట్టించారు? పెట్టిద్దామని తను రోడ్స్ ఏవేవో విసిరేసారు. మీరు వెళ్ళడానికి కూడా రాయించుకునేది.
ఇక అది కూడా ఎన్ని క్యాలు భోజనానికి కానీ ఇక్కడ
ఎంతమంది ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు?
తీసా చెప్పాలి కదా.
తప్పించడం ఏమీ లేదు. ఆ ఫుడ్ ఎక్కడ పెడతారు? ఫుడ్ అర్థం కాలేదు. సిస్టమాటిక్ అరేంజ్మెంట్ అంటూ ఉండాలి కదా. ఈ డైనింగ్ టేబుల్స్ ఎక్కడ పె- ఆ రోజు నేను ఇక్కడ గంట స్పెండ్ చేసి టైం వేస్ట్, టైం వేస్టా?
అట్ట పోకుండా
వర్క్ కాకపోవచ్చు. ఇది ఇది ఇవి ఎక్కడ పెట్టమన్నాను నేను? మూడు కలిపి ఆ చెట్టు దగ్గర పెట్టమన్నాను. ఇష్టానుసారం ఎక్కడ పడితే అక్కడ వేసేయకుండా డస్ట్ బిన్లు. ఇలాంటి పెద్ద డస్ట్ బిన్స్ నాలుగు ఐదు తెప్పించి చుట్టూ విసిరేస్తూ ఉన్నారు.
ఈ సైడ్లో పెట్టు.
అక్కడ అక్కడ పెట్టించమన్నాను ఆ చివర, వాళ్ళకి తీసుకువెళ్ళిపోవడానికి ఈజీగా పెట్టించండి. పిలువండి వాళ్ళని. పెద్ద బోర్డు పెట్టండి, దాని కింద రాయండి, చెత్త వ్యర్థ పదార్థాలు అన్నింటినీ దయచేసి డస్ట్బిన్లో మాత్రమే వేయగలరు.
డస్ట్బిన్ అటు సైడ్ తీసుకో.
అండ్ రాయండి సీసీ క్యామ్ సీసీ క్యామ్స్ నిఘాలో. మేము ఈరోజు వీళ్ళు ఇక్కడ కూర్చునేటప్పుడు లైట్స్ ఫ్యాన్స్ ఉండాలి లేవు.
ఏం చేశారు? You call the electrician, total lights వేయించండి, ఎన్ని ఫ్యాన్స్ అవసరం అన్ని వేయించండి, లైన్ అన్ని తీసి ఒక చోట బాక్స్ లాగా పెట్టి పంపించండి. ఎలా కూర్చుంటారు? ఎందుకు చేత కాదు అంటే నేను చేయించుకుంటాను కదా. చెప్తే ఎందుకు అవ్వలేదు పని?
తీర్చా.
మీరు ఒక బాధ్యత లేదా? మీరు ఒక డిప్యూటీ కలెక్టర్ కదా, ఒక డిప్యూటీ కలెక్టర్ క్యాడర్ ఆఫీసర్ నన్ను ఇలా బూజుల కింద లైట్ల కింద కూర్చోబెట్టుకుంటారా? బూజులు కూడా క్లీన్ చేయించడానికి దిక్కు లేదు. I told clearly, Monday నేను ఇక్కడ క్లినిక్ పెట్టాను అంటే నాకు ఫ్యాన్స్ ఉండాలి, లైట్స్ ఉండాలి, ఆ- ఆ కిందే నాకు ఈ క్లినిక్ అన్నది కనబడాలి.
కాగితం ఇచ్చేసుకోండి అమ్మా, అది అవకాశం.
స్టిక్కర్లు అతికించడం కూడా చేత కాలేదు, ఇష్టానుసారం అతికించారు. బోర్డ్స్ పెట్టండి అన్ని చిన్న చిన్న బోర్డ్స్, పర్మనెంట్ సెటప్ కదా. బయట వీళ్ళు కూర్చోబెట్టాలి, క్లినిక్ ప్రాపర్గా అరేంజ్ చేయాలని చేయాలా? అవసరం బోర్డ్స్.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు, మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు, ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, Root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్ళు లేని వారికి ఫిక్సెడ్ పళ్ళు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.